అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి అయితే నేను గ్రీన్ కలర్ థ్రెడ్ అయితే చుట్టేసుకున్నాను. 2 కట్ బ్యాంగిల్స్ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. దీని మీదకి వచ్చేసి మనకి కావాల్సిన కుందన్స్ అనమాట. ఇవి ట్రయాంగిల్ షేప్ మ్యాట్ కుందన్స్ అండి. ఇవి వచ్చేసేమో మనకు గ్లాసీ కుందన్స్లో మనకి డైమండ్ షేప్ కుందన్స్ అనమాట. మనకి ఈ రెండు అయితే సరిపోతాయి. సింపుల్గానే ప్రిపేర్ చేస్తున్నానండి. కాకపోతే ఇది బ్యాంగిల్కి మొత్తం హెవీగా వస్తుందన్నమాట. ఈ డిజైన్ వచ్చేసి మనమైతే గ్లూ అయితే అప్లై చేసుకుందాము. చూడండి, మనము ఎలా అయితే పెట్టుకుంటామో గ్లూ అంటే ఇప్పుడు అవి పెట్టుకునే షేప్ మాదిరిగా మనము గ్లూ అయితే పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను డైమండ్ షేప్ వైట్ కుందనైతే పెట్టేసుకుంటాను. ఇక్కడేమో స్క్వేర్ పెడతాను. చాలా బాగుంటుందండి, సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎవరైనా ఈజీగా దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఎక్కువగా ఈజీ వేలో ఉండేవే చూపిస్తున్నానండి. మనము ఫస్ట్ ఒక డైమండ్ పెట్టాక మనమైతే ట్రయాంగిల్ పెట్టేసుకోవాలి. దానికి దీనికి ఆపోజిట్ డైరెక్షన్స్లోనైతే మనం ఈ ట్రయాంగిల్ అనేది పెట్టాలి. డైమండ్ అనేది ఏమో మనకి మధ్యలో వస్తుందన్నమాట. ఇది ఇలా మనం ఏ కలర్ మీదైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది నేను గ్రీన్ కలర్ థ్రెడ్ తీసుకున్నాను కాబట్టి గ్రీన్ కలర్ ట్రయాంగిల్ షేప్ అయితే తీసుకుంటున్నాను. లేదు అంటే మీరు ఇంకా ఆపోజిట్గానైనా పెట్టుకోవచ్చు, బాగుంటుంది. ఇలా ఈ షేప్లోనైతే మనము పెట్టేసుకోవాలి. మనము ఇది తయారు చేసిన తర్వాత అయితే దీని లుక్ అయితే చాలా బాగుంటుందండి. కొంచెం గ్లూ అండ్ మనకి కొంచెం గ్లూ అనేది ఆరిపోయినా కూడా దీని లుక్ అనేది మనకు అర్థమవుతుందన్నమాట. మనం వాటికి గ్యాప్ లేకోకుండా దగ్గరకు అనుకుంటూ పెట్టేసుకోవాలి, గ్యాప్ ఇస్తూ పెట్టేసేయాలి. తర్వాత మనం వాటిని అయితే దగ్గరకని మనము చక్కగా డిజైన్ మొత్తం కూడా మధ్యలో గ్యాప్ అనేది లేకుండా దగ్గరకు అనేసుకోవాలి. మనము ఇట్లా బ్యాంగిల్కి మొత్తం పెట్టేసుకోవాలి. మనకి పెట్టిన తర్వాత వెంటనే అవి సెట్ కావండి. మనం కొంచెం అయితే వాటిని అడ్జస్ట్ చేయాలి సమానంగా. మనము వీటిని ఒకసారి పెట్టుకున్న తర్వాత అయితే సర్చ్ చేసుకోవాలన్నమాట. అన్నీ దగ్గరకని మనము చక్కగా ఫింగర్ తోటి అయితే నొక్కేసేయాలి. కొంచెం అయితే గట్టిపడాలండి. కొంచెం గట్టిపడిన తర్వాత మనకి ఫింగర్ తోటి ఇలా అయితే అనేసేయాలి అన్నిటిని సమానంగాని. మనం అసలు ఎక్కడ జాయిన్ చేసాము అనే గ్యాప్ కూడా రాకోకుండా నీట్గా ఫింగర్ తోటి అయితే ఇలా ఈ ఎడ్జెస్ అనేవి మనకి ఏమైనా కొంచెము వెడల్పుగా అనిపిస్తే, ఒకటి పైకి ఒకటి కిందికి అనిపిస్తే మనకి ఇలా ఇలా ఫింగర్ తోటి ఇలా నొక్కేయాలి. చూడండి ఇలా. తర్వాత బాగా ఆరిపోయినాక ఒకసారి అయితే ఫింగర్ తోటి ఇలా మనం మొత్తం నొక్కేసామంటే అవి నీట్గా ఉంటాయన్నమాట. నీట్గా అంటే మనకు కరెక్ట్గా అవి షేప్లు అనేవి కరెక్ట్గా ఉంటాయన్నమాట. ఎడ్జెస్ అనేవి ఈ ఎడ్జ్లు ఉంటాయి కదా, ఈ ఎడ్జ్లు ఉన్నవన్నీ కూడా సమానంగా ఉంటాయన్నమాట. ఈ మధ్యలో డైమండ్ అనేది నీట్గా కనిపిస్తుంది మనకి.
మనము ఈ బ్యాంగిల్ని అయితే ఇలా నీట్గా అయితే ఎడ్జెస్లు అనేవి సమానంగా ఉండేలా చూడాలండి. చూడండి సమానంగా అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు దీనికి మీరు ఇలా వేసుకున్న బాగానే ఉంటుంది. కాకపోతే నేనైతే కొంచెము మ్యాట్లో రౌండ్ అనమాట, మ్యాట్లోనే రౌండ్ చిన్నవి కుందన్స్ అయితే పెట్టేస్తున్నాను దీని మీద. ఇది మీరు కావాలి అంటే ఇలా జర్కన్ స్టోన్స్ అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇందులో వైట్ కుందన్స్ అయినా పెట్టవచ్చు. నేనైతే గ్రీన్ పెడుతున్నాను. అంటే నేను గ్రీన్ పెడితే మనకి 3D లాగా ఉంటుందని చెప్పేసి వైట్ అదే గ్రీన్ చిన్నవి పెడుతున్నాను అనమాట. ఇలా ఈ మధ్యలో ఈ గ్యాప్ ఉన్న మధ్యలో పెట్టేద్దామని అనుకుంటున్నాను. పెడితే బాగుంటుందండి, పెట్టకపోయినా కూడా బాగానే ఉంటుంది. అది మీ ఇష్టం అండి పెట్టుకోవడం పెట్టుకోకపోవడం అనేది. నేనైతే నాకు పెడితే బాగుంటుందని అనిపించేసి నేను పెట్టేసుకుంటున్నాను. 2 బ్యాంగిల్స్కి అయితే వర్క్ చేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి. మనము ఈ పైన రౌండ్ గ్రీన్ పెట్టుకోకున్నా కూడా బాగానే ఉంటుంది. నేను పెడితే ఇంకా కొంచెం లుక్ బాగుంటుంది కదా అని అయితే పెట్టేశాను అనమాట. మీరైతే ఇలా నేను 2 కట్ బ్యాంగిల్స్ అయితే 2 బ్యాంగిల్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇది మనము ఇలా సింపుల్గా వేసుకోవచ్చు, ఒక్కొక్కటి వేసుకోవచ్చు. మనము మట్టి గాజులతోటి కూడా మనము కలిపి వేసేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.